తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో ప్రకటించిన తర్వాత మొదటిసారి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఉమ్మడిగా ఒక భారీ బహిరంగ సభ తాడేపల్లిగూడెంలో నిర్వహించబోతున్నారు. దీనికి ఏదో పేరు పెట్టారే, తెలుగు జన విజయకేతనం జెండా. అమ్మాయ కరెక్టే చెప్పిన. నాలాంటి వాళ్ళకి ఇది పలకడం కష్టంగా ఉంది అంటే తెలుగు జన విజయకేతనం జెండా. రైట్ చెప్పిన. మీరు నాకు 100కు 100 మార్కులు వేయాలి, కరెక్ట్ చెప్పిన. నాలాంటి వాళ్ళకి కష్టంగా ఉందంటే పోనీయండి. ఆ పేరు ఉమ్మడి బహిరంగ సభ నిర్వహించబోతూ ఉన్నారు. సో ఈ బహిరంగ సభ వేదిక మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గానే వీళ్ళ ఎజెండా పెద్దగానే ఉన్నట్లుంది. జగన్ గారు వీళ్ళ మీద చేసే విమర్శలకు ఈరోజు సమాధానం చెప్పడంతో పాటు వచ్చే ఎన్నికల్లో కొన్ని కీలకమైన హామీలు అయితే ఈ వేదిక మీద నుండి ఈ రెండు పార్టీల అధ్యక్షులు ఇవ్వబోతున్నారు. మళ్ళీ ఏమైనా రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ ఇటువంటివి ఏమైనా ఉంటాయేమో చూడాలి, చంద్రబాబు గారు 2014లో ఇచ్చినట్లు. అండ్ అదే సమయంలో ఇక్కడ మరో కీలకమైన విషయం ఏంటి అంటే, రెండు పార్టీలు పొత్తులను, ఆ పొత్తులో భాగంగా ఇచ్చిన సీట్లను, ఆ సీట్ల పంపకాల్లో భాగంగా జరుగుతున్న గొడవలు, వీటన్నింటికీ దీని మీద నుంచి వీళ్ళు ఏవైనా వాళ్ళ నాయకులను, క్యాడర్ను సంతృప్తి పరిచే విధంగా ప్రసంగాలు చేస్తారా, ఇప్పుడు జరుగుతున్న అల్లర్ల మీద ఏమైనా స్పందిస్తారా అన్నది కీలకం. అండ్ మరొకటి ఏంటి అంటే, వీళ్ళు పొత్తు పెట్టుకున్న తర్వాత జరుగుతున్న మొదటి బహిరంగ సభ సమావేశం కాబట్టి వీళ్ళ ప్రసంగాలకు క్యాడర్ నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అన్నది చాలా కీలకం. వీళ్ళ ప్రసంగాల క్యాడర్ నుంచి ఎలాంటి స్పందన వస్తాయి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలు పెట్టారు, పెట్టడం వేరు, జనం రావడం వేరు. ఆ స్పందన చూడండి, 50 అడుగుల కటౌట్లు ఎక్కి, అలా ఎక్కడ నేను సమర్థించను, అలా చేయకూడదు ఎవరు కూడా, ఎందుకంటే మీకు కుటుంబాలు ఉంటాయి, జాగ్రత్త, అసలు అట్లా చేయకూడదు. నేను చెబుతున్నది అన్ని 50 అడుగుల కటౌట్ ఎక్కి ఆ స్పందన, కేరింతలు, ఆ ఏమంటారు మధ్యలో ఉన్నటువంటి ప్రొటెక్టింగ్ లైన్స్ దాటుకొని వెళ్ళి దూకడాలు, అసలు విజిల్లు, ఎగరడాలు, భుజాల మీద ఎగరడాలు, విపరీతమైన క్రేజ్. మరి ఈ రోజు కూడా వీళ్ళు బహిరంగ సభ పెడుతున్నారు, 6 నుంచి 7 లక్షల మంది టార్గెట్ అన్నారు. ఆ టార్గెట్ రీచ్ అయ్యే విధంగా జనం వస్తారా, వస్తే ఎంతమంది వస్తారు, వచ్చిన జనం నుంచి కేరింతలు ఎలా ఉంటాయి, స్పందన ఎలా ఉంటుంది, అని ఈ రెండు పార్టీల సమన్వయం ఎంతవరకు ఉంటుంది, సభ దగ్గర వీళ్ళు ఒకరికొకరు కొట్టుకుంటారా, కొట్టుకోకుండా ఉంటారా, ఈ అన్ని విషయాలు కూడా ఓవరాల్గా వీళ్ళ పొత్తు పెట్టుకున్న తర్వాత దీన్ని ఎఫెక్ట్ ఎలా ఉంది అనేది ఆల్మోస్ట్ తేలిపోబోతుంది. అండ్ జనసేన పార్టీ తరఫున ఇప్పుడు తీవ్ర ఆగ్రహావేశాలు ప్రదర్శిస్తున్న నాయకులు, క్యాడర్ వాళ్ళు ఏమైనా వచ్చి సభ దగ్గర నిరసన ఏమైనా వ్యక్తం చేస్తారా? ఇటువంటివి ఏమైనా ఉంటాయా? ఇక్కడ ఏం చిన్న ఇష్యూ జరిగినా పెద్ద ఇష్యూ జరిగినా దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తోసేయడానికి రెండు పార్టీలు కూడా సిద్ధంగానే ఉంటాయి. ఆడేమైనా అల్లరి జరిగింది అంటే అదిగో వైసీపీ వాళ్ళు పంపించారు, ఆడెవరైనా కనుక జనసేన టీడీపీ వాళ్ళు కొట్టుకుంటే వైసీపీ వాళ్ళు పంపించారు, జనసేన వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు అంటే వైసీపీ వాళ్ళు పంపించారు. వీళ్ళు విమర్శలు ఎలాగైనా చేయనీయండి, బట్ ఇక్కడ ఏమంటారు, మనకు అర్థమైపోతుంది ఈ పొత్తు ఎఫెక్ట్ ఎలా ఉంది, క్యాడర్ నుంచి సమన్వయం ఉందా, క్యాడర్ సంతోషపడుతుందా లేదా అన్న విషయాలన్నీ కూడా. బట్ ఓవరాల్గా ఈరోజు బహిరంగ సభ సమావేశం తర్వాత నెక్స్ట్ ఎన్నికలను వీళ్ళు ఎంత సమర్థవంతంగా ఎదుర్కోబోతున్నారు నాకు క్లారిటీ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఈ సభ తర్వాత ఇద్దరు ఉమ్మడిగా కూడా పత్తికొండలో కూడా మరో సభ పెడుతూ ఉన్నారంట. చూద్దాం, ఇక కంటిన్యూస్గా పెడతారు, ఎంత సమన్వయం ఉంటుంది, ప్రజల నుంచి స్పందన ఎట్లా వస్తుంది, నెక్స్ట్ ప్రజలకు ఏం హామీలు ఇవ్వబోతూ ఉన్నారు చూద్దాం.